అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ తొంభై తొమ్మిదో భాగము. రచయిత వేదస్విని గారు. ఇంకా ఎక్కువగా కళ్ళని రబ్ చేయకు, దానివల్ల ఇంకా కళ్ళు ఉబ్బిపోతాయి, ఒకసారి కళ్ళు మూసుకో అంటూ తన చీర కొంగుని తీసుకుని తన నోట్లో పెట్టుకొని గట్టిగా గాలి ఊది ఆ వేడితనాన్ని వీర కళ్ళకి తగిలిస్తూ ఉంటుంది. అలా మనస్సుని ఊపిరి వీర కళ్ళకి గోరువెచ్చగా తగులుతూ ఉంటే కొంచెం కొంచెంగా కళ్ళల్లోని మంట తగ్గుతూ ఉంటుంది వీరికి. మనస్సుని చిన్న పిల్లాడిలా చేస్తావు వీరా, ఈ మాత్రం దానికి కళ్ళని అంత రబ్ చేశావు. అలా సెన్సిటివ్ ప్లేస్లలో రబ్ చేస్తే మంట తగ్గకపోగా కళ్ళు ఇంకా రెడ్గా అవుతాయి, ఉబ్బిపోతాయి. ఆ మాత్రం తెలీదా వీరా అని చిన్నగా కసురుతూ అలాగే వీర కళ్ళల్లోకి వెచ్చదనాన్ని అందిస్తూ ఉంటుంది మనస్విని. కొంచెం సేపటికి వీరాకి మంట తగ్గు ముఖం పడుతుంది. వీర్ అలాగే కళ్ళు మూసుకొని ఉంటే మనస్విని చూపు బేర్ బాడీతో ఉన్న వీర షోల్డర్ పైన విశాలంగా ఉన్న ఛాతి మీద పడుతుంది. బాక్సింగ్లో తగిలిన దెబ్బల వల్ల వీర చర్మంపై కందిపోయిన గాయాలు ఎర్రగా కనిపిస్తూ ఉంటాయి. అవి చూసి మనస్విని మనసు చివుక్కుమంటుంది. తన వల్లే తన వీరాకి ఇన్ని దెబ్బలు తగిలాయని బాధపడుతూ వీరాన్ని శరీరాన్ని ప్రేమగా తడుముతూ ఉండగానే కళ్ళల్లోని కన్నీరు ఆగనంటున్నట్లుగా ప్రవహిస్తూ వీర భుజం పైన పడతాయి. వీరు ఒక్కసారిగా కళ్ళు తెరుస్తాడు. మనసుని వెంటనే వీరాకి దూరంగా జరిగి ఆపోజిట్ వైపులో తిరిగి తన కన్నీళ్లు తుడుచుకొని ఇప్పుడే వస్తాను వీరా అని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. వీరు తన భుజం పైన పడిన మనసుని కన్నీళ్లను చూస్తూ, కన్నీళ్లను అంటే నాకు కనిపించకుండా దాయకలవమ్ము, కానీ నీ మనసులోని బాధ నా మనసుకు తెలియకుండా ఎలా దాస్తావమ్ము అని అనుకుంటూ మనసునితో తన ప్రవర్తన, తన అమ్ముపై చూపించిన కోపాన్ని గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటాడు వీర్. అప్పటికే నైట్ అవ్వడంతో వంట మనిషి సహాయంతో మనస్సుని వీరా కోసం ఫుడ్ ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. వీరా కూడా మనస్సునికి మెడిసిన్ వేసుకునే సమయం అవ్వటంతో మనస్సుని అమ్ము కోసం కిందికి వస్తాడు. మనస్సుని డైనింగ్ టేబుల్పై అన్ని ఐటమ్స్ సర్దుతూ రా వీరా భోజనం చేద్దామని అంటుంది. వీరు సైలెంట్గా వచ్చి కూర్చుంటాడు. వీరాకి దూరం నుండే వడ్డిస్తూ ఉంటుంది. వీరా మనస్సుని ఎందుకలా బిహేవ్ చేస్తుందో అర్థం కాక తన మీద కోపం వచ్చింది కావచ్చు అనుకుంటాడు. మనస్సుని కూడా వడ్డించుకొని ఇద్దరు కలిసి తినేస్తారు. వీర్ భోజనం ముగించి మెడిసిన్ వేసుకునే టైం అయిందమ్ము, తొందరగా రా అంటూ తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. మనస్సుని వీరా కోసం పెయిన్ తగ్గటానికి పసుపు చేసిన గోరువెచ్చని పాలు అలాగే రాక్ సాల్ట్ బాగా వేడి చేసుకొని క్లాత్లో కట్టుకొని రూమ్లోకి తీసుకొని వెళ్తుంది. వీరాకి పాలు ఇచ్చి వీరా ఇలా కూర్చో అని బెడ్ మీద కూర్చోబెట్టి వీరాకి తన శరీరం తగలకుండా దూరం నుండే ఆ ఉప్పు ఉన్న క్లాత్ బ్యాగును వీర భుజాలపై చెస్టుపై వీపు పైన కాపుతూ ఉంటుంది మనస్సుని. ఇదేంటమ్ము ఏం చేస్తున్నావు అని అడుగుతాడు వీర్. అప్పుడు మనస్సుని ఏం లేదు వీరా, వీరేంద్ర తాతయ్య గారు ఎప్పుడైనా కర్రసాము చేసినప్పుడు బాడీ పెయిన్గా ఉంటే జానకి అమ్మమ్మ గారు ఇలానే చేసేవారు, తొందరగా పెయిన్ తగ్గుతుందంట, అందుకే ఇలా చేస్తున్నానంటూ కాపడం పెడుతూ ఉంటుంది మనస్సుని.
మా అమ్ముకి నేనంటే ఎంత పిచ్చి ప్రేమ అని అనుకుంటూ ఉంటాడు. కానీ నేనేదో అంటరాని వాడిలాగా అంత దూరంగా ఉండి ఎందుకు చేస్తుంది ఇదంతా అని కూడా అనుకుంటూ ఉంటాడు వీర్. కాపడం అయిపోగానే వీర బెడ్ పైన పడుకుంటాడు. వీర్ మనస్సుని గురించి ఆలోచిస్తూ అమ్ము ఏంటి నేను తనకి దూరంగా ఉండటానికి కారణం ఏంటి అని అడుగుతుంది అనుకున్నాను. కానీ ఆ విషయం గురించి అడగటం లేదు. నా మీద కోపంతో అడగటం లేదా, లేక నేనే చెప్పాలని అడగటం లేదా అని అనుకుంటూ ఉంటాడు వీర్. మనస్సుని మాత్రం వీరాకి తగలకుండా అని అనుకుంటూ బెడ్ మీద ఎడ్జ్కి పడుకుంటుంది. వీర్ కింద పడిపోతావమ్ము, ఏం చేస్తున్నావు, బెడ్ మీద ఇంత ప్లేస్ ఉంది కదా, అలా అంత చివరికి ఎందుకు పడుకుంటున్నావు అని అడుగుతాడు. మనస్విని నాకు ఇలాగే కంఫర్ట్గా ఉంది వీరా, నాకు నిద్ర వస్తుంది అని కళ్ళు మూసుకుంటుంది. మనస్విని నిద్రలో కింద పడిపోతూ ఉంటుంది. వీర్ మనస్విని తన వైపుకి లాక్కొని తన చేతుల్లో బంధించి నిద్రపోతాడు. ఉదయం మెలకు వచ్చేసరికి మనస్విని వీరా చేతుల్లో వీరా గుండెల మీద పడుకొని ఉంటుంది. ఇదేంటి, నేను బెడ్కి ఆమూలన కదా పడుకుంది, మరి వీరాకి ఇంత దగ్గరగా ఎందుకు వచ్చాను, నిద్రలో మర్చిపోయినట్టున్నాను, వీరాకి దూరంగా ఉండాలి అని అనుకొని వీరా చేతుల్లో నుండి దూరం జరగాలని ప్రయత్నిస్తుంది మనస్విని. కానీ వీర ఇంకాస్త గట్టిగా మనస్విని హత్తుకొని పడుకుంటాడు. వీర దగ్గర తన మనస్విలోని అలజడిని సృష్టిస్తుంది. మనస్సుని ప్రేమగా వీర ముఖాన్ని తడుముతూ, సారీ వీరా, నిన్ను అర్థం చేసుకోకుండా చాలా బాధ పెట్టాను. ఈ అమ్ముని మనస్ఫూర్తిగా క్షమిస్తావు కదా, ఇంకెప్పుడు నిన్ను బాధ పెట్టే పని చేయను అని అంటూ ఉంటుంది. అప్పుడే వీరకి మెలకు వచ్చి కళ్ళు తెరిచి చూస్తాడు. మనసుని కంగారు పడుతూ, సారీ వీరా, నేను నీకు దూరంగా ఉండాలనుకున్నాను, కానీ నువ్వే నన్ను దగ్గరికి పట్టుకొని పడుకున్నావు. కావాలంటే చూడు, నేను నిన్ను తాకటం లేదు. నువ్వు వద్దన్నాక కూడా నేను నిన్నెందుకు ముట్టుకుంటాను, ముట్టుకోవటం లేదు అని గలగలా మాట్లాడుతూ ఉంటుంది మనస్సుని. అప్పుడు వీరాకి నిన్న జరిగింది గుర్తుకు వస్తుంది. మనస్సుని వీరా కోపాన్ని చూసి భయపడి వీరా కోపాన్ని కంట్రోల్ చేయడానికి వీరాని గట్టిగా హత్తుకుంటుంది. అప్పుడు వీర నన్ను ముట్టుకోవద్దు, ముట్టుకుంటే ఏం చేస్తానో నాకే తెలీదు అని మనస్సుని మీద అరవటం గుర్తుకు వచ్చి, ఓహో ఇదంతా నేను కోపంలో అన్న మాటల వల్ల జరుగుతుందా, అందుకేనా నన్ను తాకకుండా నాకు దూరం మెయింటైన్ చేస్తుంది. అయినా నా పిచ్చి అమ్ము, నేనేదో కోపంలా అలా మాట్లాడితే అంత సీరియస్గా తీసుకుంటుందా, సరే నేను చూస్తాను ఎన్ని రోజులు ఇలా నాకు దూరంగా ఉంటుందో, నన్ను ముట్టుకోకుండా ఉంటుందో అని అనుకుంటూ ఉంటాడు వీర్. అప్పటికీ కూడా వీర మనసుని చుట్టూ చేతులు తీయటం లేదు. మనసునికి వీర స్పర్శ హాయిని ఇస్తుంది. వీర మళ్ళీ ఏమంటాడో ఏమో అని భయం కూడా ఉంటుంది. వీర్ కాస్త సీరియస్గా చూస్తూ, నిన్ను ముట్టుకోవద్ది అన్న అన్నాను కానీ నేను ముట్టుకోను అని అనలేదు కదా, సైలెంట్గా ఉండు, ఇలాగే బాగుంది, కొంచెం సేపు పడుకుంటాను అని అంటాడు వీర్. మనసుని తన మనసులో ఎవరు ముట్టుకున్నా ముట్టుకోవడమే కదా అని అనుకుంటూ ఉంటే, ఎవరు ముట్టుకున్నా ముట్టుకోవడం ఎలా అవుతుంది, అలా కాదు, నువ్వు నన్ను ముట్టుకోవడం నేను నిన్ను ముట్టుకోవడం ఎప్పుడూ ఒకటి కాదు, ఇక దాని గురించి ఆలోచించక కొంచెం సేపు నన్ను పడుకోనివ్వు అని అంటాడు వీర్.
మనస్విని ఇంకా ఏమీ చేయలేక అలాగే వీరాని చూస్తూ ఉంటుంది. వీర చేతులు ఊరుకుంటాయా? వీర తన చేతులను అమ్ము చీర లోపల నడుముని, అమ్ము శరీరంపై ఎక్కడ పడితే అక్కడ తడుముతూ ఉంటాయి. పాపం మనస్విని వీర అల్లరికి ఊపిరి బిగబట్టుకొని అలాగే ఉండిపోతుంది. వీర అల్లరిగా కొంచెం ఫ్రీగా ఉండు, ఎందుకలా బొమ్మలా ఉంటావు, అప్పుడే కదా టెడ్డీ బియర్లాగా స్మూత్గా ఉంటావు అని అంటూ మనస్విని ఎదపైన తలపెట్టి పడుకుంటాడు. మనస్విని కోపంగా వీర వైపు చూస్తూ, ఇలా నన్ను ఎలా పడితే అలా తాకుతూ ఉంటే నేను ఎలా నార్మల్గా ఉంటాను? నేను కూడా ఉప్పు కారం తింటాను కదా. అసలే వీరాని చూస్తే దూరంగా ఉండటమే కష్టమవుతుంది నాకు. ఇప్పుడు వీర ఇలా చేస్తుంటే ఏదేదో అయిపోతుంది అని బుంగమూతి పెట్టుకొని తన మనసులో వీరాన్ని క్యూట్గా తిట్టుకుంటూ ఉంటుంది. తర్వాత మనస్విని వీర్ ఫ్రెష్ అయ్యి చక్రవర్తి ఎస్టేట్ నుండి సిటీలోని తమ గాయత్రి నిలయానికి చేరుకుంటారు. మనస్విని వీరాకి దూరంగా ఉండటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. వీర ఎంత వీలైతే అంత మనస్వినికి దగ్గరగా వస్తూ ఉంటాడు. ఇద్దరి మధ్య శారీరక బంధం లేకున్నా వాళ్ళ మధ్య ఉన్న ప్రేమ బంధం మానసికంగా చాలా దృఢపడిపోతుంది రోజు రోజుకి. ఆ రోజు నిత్యదేవుల బాబుల బారసాల ఘనంగా ఏర్పాట్లు చేస్తున్నారు. మనస్విని ఉదయమే లేచి బారసాల ఫంక్షన్ కోసం రెడీ అవ్వాలని వీర్ మనస్విని కోసం పెళ్ళైన తర్వాత మొదటిసారిగా చాలా అందమైన చీర ఒకటి తీసుకొని వస్తాడు. ఆ చీర మనస్విని బారసాల ఫంక్షన్ కోసం కట్టుకోవాలని కబోర్డు నుండి తీసి బెడ్ పైన పెడుతుంది. తర్వాత మనస్విని ఫ్రెష్ అవ్వటానికి వాష్రూమ్లోకి వెళ్తుంది. స్నానం చేసిన తర్వాత మనస్విని అయ్యో చీర బెడ్ పైనే మర్చిపోయాను అని అనుకొని టవల్ చుట్టుకొని మనస్విని మెల్లగా వాష్రూమ్ నుండి తొంగి చూస్తుంది. వీర్ నిద్రపోతూ ఉంటాడు. వీర నిద్రపోతున్నాడు, అయినా వీర లేచే సమయం ఇంకా కాలేదు కదా అని అనుకొని అడుగులో అడుగు వేసుకుంటూ బెడ్ దగ్గరికి వస్తుంది మనస్విని. వీర ఎలాగో నిద్రపోతున్నాడు అని అనుకొని ఇక్కడ డ్రెస్అప్ అయితే సరిపోతుంది అని అనుకొని టవల్ తీసేస్తూ ఉంటుంది మనస్విని. వీర్ మాత్రం నిద్రపోతున్నట్లుగా నటిస్తూ దొంగచాటుగా మనస్విని చూస్తూ ఉండిపోతాడు. మనస్వినికి కూడా వీర చూపులు తగిలినట్లుగా అనిపించి టవల్ తీయటం ఆపి వీర వైపుకి తిరిగి చూస్తుంది. వీర మనస్వినికి అనుమానం రాకుండా వెంటనే కళ్ళు మూసుకుంటాడు. కానీ మన మనస్వినికి తన వీర గురించి ఆ మాత్రం తెలియదా, తను పడుకున్నాడో లేదో అని? వీర శ్వాస, గుండె చప్పుడు చాలు వీర తన పక్కనే ఉన్నాడని తెలుసుకోవటానికి. వీర నిద్రపోతున్నట్లు నటిస్తున్నాడని మనస్విని అర్థం చేసుకుని వీర తనని అలా చూడాలని ఆశపడుతున్నాడని, కనీసం తన వీర ఈ కోరిక అయినా తీరుతుంది కదా అనుకొని తన వీరానే కదా తనని చూస్తుంది అని మనస్విని సిగ్గుపడుతూ వీర చూస్తున్నాడని తెలిసినా కూడా ఏమీ తెలియనట్లుగా టవల్ తీసేసి స్కర్ట్ బ్లౌజ్ వేసుకుంటూ ఉంటుంది. వీర రెప్ప వేయకుండా తన అమ్ము అందాన్ని అలా చూస్తూ ఉంటాడు. అమ్ములో ఉన్న వంపు సొంపులను చూస్తూ ఉంటే మన వీరాకి గొంతు తడి ఆరిపోతూ ఉంటుంది. మతి గతి తప్పుతుంది. వీర తనని చూస్తున్నాడని మనస్విని సిగ్గుతో ముఖం మొత్తం గులాబీ రంగులోకి మారిపోతుంది.
తర్వాత వీర తన కోసం ప్రేమగా తెచ్చిన చీరను కట్టుకుంటూ ఉంటుంది. మనస్విని ఒక్కసారి వీరాని ఆట పట్టిద్దాం, వీర రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దామని అనుకొని వీర చూస్తూ ఉండగా వెంటనే మనస్విని వెనుకకు తిరుగుతుంది. కావాలనే మనస్విని కోపాన్ని తెచ్చుకొని, ఏంటి వీరా ఏం చేస్తున్నావు నువ్వు? నువ్వు నిద్రపోవటం లేదా? అలా నిద్ర నటిస్తూ నేను బట్టలు మార్చుకుంటూ ఉంటే చూస్తావా? కొంచెం కూడా బుద్ధి లేదు నీకు. ఇలా ఒక అమ్మాయి బట్టలు మార్చుకుంటూ ఉంటే చూడటమే ఏమైనా పద్ధతిగా ఉందా? అంకుల్ నీకు ఇదే నేర్పించాడా? ఉండు, నీ గురించి అంకుల్కి కంప్లైంట్ చేస్తాను అని అంటూ వీరాని బెదిరించాలని ట్రై చేస్తూ ఉంటుంది మనస్విని. వీర్ మాత్రం చాలా యాటిట్యూడ్తో, నేనేం తప్పు చేశాను? ఎందుకు అలా నోరు వేసుకొని అంతలా అరుస్తున్నావు? నువ్వు అరిస్తే నేను భయపడతానా? పిల్ల కొంచెం పిల్లిగన్నం అని ఏదో అన్నట్లుగా ఉన్నదే గిదంతా, నోరు మాత్రం ఊరంత పెద్దగా ఉంది. పొద్దు పొద్దున్నే ఎందుకు అలా అరుస్తున్నావు? నా మూడ్ చెడగొడుతున్నావు అని అంటాడు వీర్. మనస్విని కోపంగా, సామెత సరిగ్గా రాకపోతే చెప్పకుండా ఊరుకో వీరా. అయినా లండన్ బాబుకి తెలుగు మాట్లాడడమే కరెక్ట్గా రావటం లేదు, ఇక సామెత ఏం వస్తుందిలే. అది పిల్ల కొంచెం పిల్లి గన్నం అని ఏదో అన్నట్లుగా కాదు, పిట్ట కొంచెం కూతగనం అని అంటారు అని అన్ చెప్తుంది మనస్విని. వీరు ఏదో ఒకటి, అది పాయింట్ కాదు ఇప్పుడు. అయినా నేను ఎవరో పరా అమ్మాయిని చూడలేదు, నా అమ్ముని చూశాను. ఇంకా చెప్పాలంటే నా భార్యని నేను అలా చూడటంలో తప్పేమీ లేదు. నిన్ను అలా చూసే హక్కు నాకు మాత్రమే ఉంది. ఇంకా ఏమైనా చేస్తాను. అయినా మా డాడీకి ఏమని కంప్లైంట్ చేస్తావు? నేను కూడా తెలుసుకోవాలనుకుంటున్నాను. అంకుల్ అంకుల్ అని చిన్న పిల్లలాగా వెళ్ళి వీర నన్ను చీర మార్చుకుంటూ ఉంటే చూశాడు అని చెప్తావా? అయితే చెప్పుకో. ఇంకా ఇది కూడా చెప్పు మీ అంకుల్కి, వీర నన్ను నడుము పైన కిస్ చేశాడు అని అంటూ వీర నమ్ మనస్విని నడుము పైన గాఢంగా ముద్దు పెట్టుకుంటాడు వీర్. మనస్విని కంగారు పడి దూరంగా జరిగి, నీకు అల్లరి ఎక్కువ అవుతుంది వీరా అని అంటుంది. వీర్ కూడా అవును, నాకు అల్లరి ఎక్కువే అవుతుంది. నా ముందు ఉన్న ఈ అల్లరి పిల్లని చూస్తూ ఉంటే నాకు కూడా అల్లరి చేయాలనిపిస్తుంది. అయినా నా అమ్ము నేను అలా తనని చూస్తూ ఉండటం వల్ల ఇబ్బంది పడుతూ ఉంది అని నాకు అనిపిస్తే నేను అలా ఎప్పుడూ చూడను. నిన్ను చూసేవాడిని కాదు. నాకు తెలుసు నేను నిద్ర నటిస్తూ ఉన్నానని, నిన్ను బట్టలు వేసుకుంటూ ఉంటే చూస్తున్నానని నీకు తెలుసు. తెలిసి కూడా నువ్వే నా ముందు బట్టలు మార్చుకున్నావు. నా అమ్ముయే నా ముందు కావాలని బట్టలు మార్చుకుంటుంది కదా అనుకొని నేను రెప్ప వేయకుండా చూశాను. అందులో నా తప్పు అస్సలు లేదు. నా అమ్ము ఫీల్ అవుతుంది అని చూడకుండా ఉంటే అని చూశాను. కానీ కావాలని చూడాలని అస్సలు చూడలేదు. కావాలంటే మళ్ళీ చీర మార్చుకో, నేను చూస్తాను. ఇలా ఎన్నిసార్లు అయినా నీకోసం నువ్వు బాధపడటం ఇష్టం లేదు కాబట్టి తప్పకుండా చూస్తాను అని వీర తన స్టైల్లో చెప్పి వాష్రూమ్లోకి వెళ్ళిపోతాడు. అమ్ము తన తల మీద తానే కొట్టుకొని, మనస్విని రాను రాను నీకు బ్రెయిన్ పనిచేయటం లేదు. పోయి పోయి వీరతోనూ పెట్టుకుంటావా? వీరాన్ని బెదిరిద్దామని చూశావు, ఏం జరిగింది? అంతా రివర్స్ అయ్యింది అని అనుకుంటుంది.